విద్యాశాఖ మంత్రిగా నారా Lokesh తన మార్క్ అయితే చూపిస్తున్నారు. ప్రధానంగా ఉత్తరాంధ్రలో ఇప్పుడు ఒక అంతర్జాతీయ యూనివర్సిటీ రాబోతోంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా చెప్పుకోదగ్గ యూనివర్సిటీలు ఏమన్నా ఉన్నాయంటే ఒకటి ఆంధ్ర యూనివర్సిటీ, రెండు నాగార్జున యూనివర్సిటీ, అలాగే అంబేద్కర్ యూనివర్సిటీ. వీటితో పాటు ఇప్పటివరకు అంతర్జాతీయ యూనివర్సిటీలు అయితే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేవు. ఇప్పుడు అంతర్జాతీయ యూనివర్సిటీ, అది కూడా జార్జియా దేశం నుంచి అక్కడ ఎంతో ఫేమస్ అయిన జార్జియన్ నేషనల్ యూనివర్సిటీని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి, అది కూడా ఉత్తరాంధ్రకి తీసుకురాబోతున్నారు. దీనికి సంబంధించి ఎంఓయూ కూడా కుదుర్చుకున్నారు ఏపీ ప్రభుత్వం. దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతోంది జిఎన్ఈ. విద్యార్థుల విద్యార్థులకు నాణ్యమైన ఉన్నత విద్యను అందించే లక్ష్యంతో ఉత్తరాంధ్రలో ప్రతిష్టాత్మక అంతర్జాతీయ విశ్వవిద్యాలయం ఏర్పాటుకు జార్జియన్ నేషనల్ యూనివర్సిటీ జిఎన్యుతో ఇప్పటికే ఒప్పందం కుదుర్చుకుంది. దీనికి సంబంధించి IT శాఖ మంత్రి, విద్యా IT శాఖ మంత్రి నారా Lokesh సంబంధించి ఒప్పందాలు కూడా చేసుకున్నారు. ఈ ఒప్పందం ప్రకారం ఉత్తరాంధ్రలో అంతర్జాతీయ విశ్వవిద్యాలయం స్థాపించడానికి జిఎన్యు సుమారు పదమూడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతుంది. దీంతో గ్లోబల్ ఎడ్యుకేషన్ ఎకోసిస్టమ్ అభివృద్ధి చెందుతుంది. దీంతో పాటు దాదాపు ఐదు వందల మందికి ఉపాధి కూడా లభిస్తోంది. అంతర్జాతీయ విశ్వవిద్యాలయ స్థాపనకు పెట్టుబడి, అలాగే సాంకేతికత ఎక్విప్మెంట్ని అందుబాటులో ఉంచడం కూడా జిఎన్యు సహకారం అందిస్తుంది. అంటే ఇక నుంచి విద్యార్థులు విదేశాలు వెళ్ళి చదువుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇటువంటి జార్జియా లాంటి యూనివర్సిటీస్ కనుక ఆంధ్రప్రదేశ్ వస్తే, ఉత్తరాంధ్రకు వస్తే, ఎక్కడో విదేశాలు వెళ్ళి ఉన్నత చదువులు చదివే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, అంటే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్య కావాలి అనుకునే వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోనే ఆ విద్యను అభ్యసించవచ్చు. ఇది తాజాగా కుదుర్చుకున్న ఒప్పందం. ఇదే గనక పూర్తయితే ఈ నాలుగేళ్ల లోపే, అంటే ఈ టర్మ్లోనే పూర్తయితే గనక కంప్లీట్గా credit goes to Nara Lokesh.